నిత్య కళ్యాణం వైభోగం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో నిత్య కళ్యాణం అండి. నిత్య కళ్యాణం పచ్చతోరణం.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి మేము velchala వెళ్తున్నామండి. లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ temple అనమాట అది. సో మా అత్తమ్మ వాళ్ళ ఇలవెల్పు, అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇలవెల్పు. సో శ్రావణ మాసంలో ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోవాలనే ఒకటి ఆనవాయితీ అనమాట. సో చాలా రోజుల తర్వాత ఇవాళ వెళ్తున్నాము. అక్కడ కళ్యాణం జరుగుతుంది. సో అక్కడ స్వామివారు వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి. కాకపోతే ఏంటంటే కృష్ణునికి నిత్య కళ్యాణం చేస్తూ ఉంటారనమాట. సో ఆ కళ్యాణంలో ఎవరైనా వెళ్ళి పాల్గొనవచ్చు. సో ఇవాళ మేము వెళ్ళి కళ్యాణంలో పాల్గొందామని అనుకుంటున్నాము. సో దానికి గాను పొద్దున్నే రెడీ అయ్యి సండే రోజు ఇది. సో శ్రావణ మాసం ఎండ్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో అత్తమ్మ వెళ్దామని అన్నారు. సో మేము మా మరిది వాళ్ళు అందరం కలిసి వెళ్తున్నాము. సో ఇవాళ మీకు ఆల్రెడీ లక్ష్మీ నరసింహస్వామి వీడియో చేసి పెట్టాను ఒకటి. సో ఇవాళ వెళ్ళి అక్కడ కళ్యాణం ఎలా జరుగుతుందో కూడా చూపిస్తాను. సో అంటే చాలా రేర్గా జరుగుతుందన్నమాట నిత్య కళ్యాణము. కాకపోతే వెల్చాలో జరుగుతుంది కాబట్టి ఒక ప్లస్ పాయింట్, ఎవరైనా కూర్చునే వాళ్ళు ఉంటే మట్టుకు వెళ్ళి కూర్చోవచ్చు. ముందు రోజు పేరు రాయించుకొని వెళ్ళి స్వామివారి కళ్యాణంలో కూర్చోవచ్చండి. సో ఇదండి ఇవాళ వీడియో. నేను మళ్ళీ వెల్చాలకి వెళ్ళి మీకు కళ్యాణం పెడతాను. ఓకే అండి. శ్రీమన్నారాయణ velchala లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో ఉన్నానండి. వాళ్ళ కళ్యాణం పైన కూర్చున్నాను. స్వామివారు స్థల పురాణం చెప్తారు అయ్యగారు, లక్ష్మీ నరసింహస్వామి వారిది. చెప్పండి అయ్యగారు. నమస్కారం అయ్యగారు.
జై శ్రీమన్నారాయణ. ఇక్కడ స్వామివారు నిదర్శనంగా ఉన్నారు అంటే మనకి ఎట్లా అని అంటే, ఇక్కడ ఒక వాళ్ళు చనిపోయారు. చనిపోయినప్పుడు వారి ముట్టుబట్టలు ఇవి తీసుకుపోతున్నప్పుడు కాలిపోయాయట. కాలిపోతే ఈ స్వామివారు ఇక్కడ ఉగ్ర నరసింహ స్వయంభూ లక్ష్మీ నరసింహ స్వామివారిగా వెలిసారట. తర్వాత మరి ఫ్యూచర్లో అందరూ కూడా ఈ దేవుడి ముందట్టుండి పోవాలి కాబట్టి మనకు లక్ష్మీ నారాయణుడు అంటే లక్ష్మీ కింద లక్ష్మీనారాయణుడి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేశారట. ఆ యొక్క మా వెనకట పూర్వీకులు చెప్తున్నారు. అందుకోసమే తర్వాత లక్ష్మీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి యొక్క కళ్యాణం ఇక్కడ నిత్యం కళ్యాణం అవుతుంది. ఈ యొక్క స్థల పురాణం ఇది.
అయ్యగారు, ఇది లక్ష్మీ నరసింహస్వామి కదా, ఇప్పుడు కొంచెం ముందుకు రండి. ఈ నిత్య కళ్యాణం కృష్ణునికి ఎందుకు చేస్తారు? దీనికి కారణం ఏమైనా ఉందా?
ఆ వెనకటి నుండి కూడా ఇవి ఇట్లనే ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి తెలియదు అవి కాబట్టి రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారే కళ్యాణం చేస్తున్నారు.
ఓకే ఓకే.
అంటే
ఇప్పుడు ఉత్సవ విగ్రహం ఉంటుందా నరసింహస్వామి వారిది?
ఆ నరసింహస్వామి వారి ఒక 5-6 సంవత్సరాల క్రితం ఇక్కడికి తెచ్చారు వేరే వాళ్ళు. లక్ష్మీ నరసింహస్వామి కూడా ఇప్పుడు ఉన్నాయి, కానీ దానికి చేయట్లేదు.
ఓకే ఓకే
స్వామివారు మన శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామివారు మనకు ఇవే వెనకటి నుండి వస్తున్నాయి కాబట్టి ఇవే చేయమని చెప్పారు. అందుకోసం అవే చేస్తున్నాం అన్నట్టు.
ఓకే. ఇప్పుడు నిత్య కళ్యాణం ఆచారం ఎలా వచ్చింది? అంటే ఇలా డైలీ కళ్యాణం చేయమని
ఇది చేయమని స్వామివారు మన చిన్నజీయర్ స్వామివారు ఆ ప్రభాకర్ రావు గారికి ఇక్కడ చెప్పారు. అప్పటి నుండి అంటే ఇక్కడ నుండి 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాల నుండి ఈ యొక్క నిత్య కళ్యాణం ప్రారంభమైంది. నిత్య కళ్యాణం చేస్తున్నారు.
నిత్య కళ్యాణం పచ్చతోరణం.
నిత్య కళ్యాణం పచ్చతోరణం అని స్వామివారు వెళ్ళారు. అప్పటి నుండి భక్తులు బాగా వస్తారని చెప్పారు.
ఓకే ఓకే.
అందుకోసమే స్వామివారికి ఇక్కడ నిత్య కళ్యాణం చేస్తున్నారు.
అంటే ఇప్పుడు మాకు ఎవరు రాకుంటే మీరే చేస్తారా కళ్యాణం ఆ రోజు?
ఎవరు రాకున్నా వచ్చినా కానీ కూడా ప్రతిరోజు నిత్య కళ్యాణం 9 గంటల నుండి 10, 10:30 వరకు ఈ యొక్క నిత్య కళ్యాణం ఉంటుంది.
ఓకే
ఉదయం 11 గంటల వరకు స్వామివారి యొక్క ఆలయం ఉంటుంది.
ఓకే. దీనికి మళ్ళీ ఏమన్నా ఉత్సవాలు ఉంటాయి, బ్రహ్మోత్సవాలు లాంటివి?
బ్రహ్మోత్సవాలు పాల్గొన ఏకాదశి రోజు మార్చిలో ఈ యొక్క కళ్యాణాలు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నది. ఏకాదశి నుండి పౌర్ణమి వరకు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ఉంటాయి 5 రోజులు కూడా.
ఓకే ఓకే ఓకే. Thanks అయ్య గారు. జై శ్రీమన్నారాయణ.
సో ఇదే అండి velchala లోని లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము. మేము వచ్చాము temple కి. వచ్చిన తర్వాత బయట ఇలా ఉంటుందండి temple. ఇక్కడ ఏంటంటే మనకు అన్ని విధాల సౌకర్యం ఉందండి. అక్కడ పక్కన రూమ్స్ ఉన్నాయి చూసారా, ఆ రూమ్లో మనం స్టే చేసుకోవచ్చు. ప్రతి దానికి ఒక టికెట్ అంటూ ఉంటుందండి. మనము ఉండొచ్చు, స్టే చేసుకోవచ్చు. మనకు కేశఖండనం అని ఉంది అక్కడ. ఏ మొక్కులు మొక్కే వాళ్ళు ఉంటే మొక్కులు కూడా తీర్చుకోవచ్చు అండి. ఇదిగోండి నిత్య కళ్యాణంలో భాగంగా ఈరోజు మేము కూర్చున్నాము పూజలో. మేము, మా మరిది వాళ్ళు, మా అత్తమ్మ అందరం కలిసి వెళ్ళాము. జస్ట్ అనుకోకుండా అండి, ఏదైనా దైవేచ్ఛ అంటారు, అనుకోకుండానే వెళ్ళి కూర్చున్నాం అనమాట. మనం ఏం తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదండి, మనం వెళ్ళి పాల్గొంటే సరిపోతుంది అంతే అండి. మొత్తం అక్కడ వాళ్ళు అరేంజ్ చేసి పెడతారనమాట. సో ఇక్కడ ఏంటంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం. ఇక్కడ యాక్చువల్లీ temple వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామిది, బట్ ఇక్కడ ఏంటంటే కృష్ణుని కళ్యాణం జరుగుతుందండి. శ్రీదేవి భూదేవితో సహా అమ్మవార్లకి డైలీ నిత్య కళ్యాణం మార్నింగ్ 9 నుంచి 10:30 లోపు కంప్లీట్ అవుతుంది.
ఏతైర్భాగవతోత్తమైరనుదినం సంసేవ్యమానత్సుకః పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. శ్రీరామానుజ భట్టరార్జడగోపానంద సంకర్షణ శ్రీ సౌదర్శన పాంచజన్య వరదా చార్యై సదా వైష్ణవై ఏతైర్భాగవతోత్తమైరనుదినం సంసేవ్యమానో హరిః పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. నానావేద పురాణ సార విభవ శ్రీ పాంచరాత్రాగమః శాస్త్రాణామధికైః సమస్త ఫలదై శ్రీ వైష్ణవై శాశ్వతః భక్తైర్భాగవతోత్తమైరనుదినం సంసేవ్యమానో.
స్వస్తి కర్మణే స్వస్తి స్వస్తి న ఇంద్ర వృద్రశ్రవః స్వస్తి న పూషా విశ్వవేదా స్వస్తి నస్తార్ధ్వస్తి స్వస్తి నో బృహస్పతిర్దధాతు శ్రీ లక్ష్మీరక్షవామాతవేదయంత్రి లక్ష్మీరాజస్వామి పాణిగ్రహణమహోత్సవారాధన కర్మణః వృద్ధిం భవంతో బ్రువంతో కర్మ వృద్ధ్యతాం కర్మ వృద్ధ్యతాం కర్మ ఉర్జత అర్ధ్యాస్మహవ్యే రమదోపసద్య మిత్రం దేవ మిత్రదేన్నోస్తనో రాధానమిషా వర్ధయంతా జతందేవేమసవీర హిరణ్యవర్ణాసురయపావకాయ జాతకసభాం దేవాదేవ గృహ్ణంతి భక్షణయా అంతరిక్షే బహుదా భవంతి యాః పృథివే విక్రాతారావజగ్గ సహ మా పునాదో సోమ స్వస్యావరుణ సమీచ్యా యమో రాజా ప్రవృణామి పునాదో మా జాతవేద మూర్ధయంత్యా పునాదో. ఓం పృథివీ శాంతా సాగ్నినా శాంతా సామే శాంతా ఉదవం శమయత. పృథివీ శాంతిరంతరిక్షగుం శాంతిర్ద్యోశ్శాంతిర్దిశశ్శాంతిరవాంతరదిశ శాంతిరగ్నిశ్శాంతిర్వాయుశ్శాంతిరాదిత్యశ్శాంతిర్చంద్రమా శాంతిర్ నక్షత్రాణి శాంతిరాపశ్శాంతిరోషధయశ్శాంతిర్వనస్పతయశ్శాంతిర్ గౌశ్చాం శాంతి శాంతి శాంతిః. సాగాస్తాన్ దర్భాన్ గృహీత్వా తాన్ ఓమితి ప్రణవేన కుంభముత్థాప్య అత అర్ఘ్యజలేన సిద్ధన్న. ఓం అత శాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు ఐశాన్యామహిర్దేశేనాగ్నేయామి సర్వసంపదస్తు సర్వశోభనమస్తు. ఓం జగదా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో మనం ముందుగా జరుపుకున్నది ఏమిటంటే విశ్వక్సేనారాధన కార్యక్రమం. అంటే ఈ యొక్క కళ్యాణం అంతా నిర్విఘ్నంగా పరిసమాప్తి కావాలని, ఆ యొక్క
విశ్వక్సేనుడికి ధ్యానం చేసి ఈ యొక్క కళ్యాణం అంతా నిర్విఘ్నంగా పరిసమాప్తి కావాలని ఆ యొక్క విశ్వక్సేనుడికి పూజ చేశాము. తర్వాత వాసుదేవ పుణ్యావాచనం అంటే ఒక కలశం పెట్టాం కదా, ఆ కలశంలో ఈ నీళ్లు పోసాము. ఈ నీళ్ళతోని ఈ యొక్క మంత్రాలన్నీ కూడా అభిమంత్రించి, అంటే శుద్ధి మంత్రాలన్నీ కూడా అభిమంత్రించి ఈ యొక్క స్థలాన్ని కూడా శుద్ధి చేయడం గురించి ఈ యొక్క మంత్రాలన్నీ కూడా వాసుదేవ పుణ్యావాచనం చేశాము. అంటే ఈ యొక్క స్థలం, ఈ ద్రవ్యాలు, ఆ స్వామివారు, మనం అందరం కూడా శుద్ధి అయ్యాము. ఇప్పుడు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం, ఇప్పటిదాకా కళ్యాణం జరగలే, ఇప్పుడు స్వామివారి యొక్క కళ్యాణం ప్రారంభమవుతుంది. ఈ యొక్క కళ్యాణ మంత్రాలు శ్రద్ధగా వింటూ ఉండండి.
అత కళ్యాణారంభ అత శ్రీయాదిదేవీనాం పాణిగ్రహణముత్తమం సర్వకళ్యాణజననం సర్వశత్రు నివారణం ఆయుర్వృద్ధికరం ఋణాం పుత్రస్త్రీ కీర్తివర్ధనం ఉద్వాస దివసే ప్రాప్తే ముహూర్తే దేశికో తమః పృథగ్దేవస్య దేవ్యాశ్చ బద్నియా కర్మ కౌతుకం. ఉత్సవాదినాదారభ్య శ్రీ వేణుగోపాల స్వామినా లక్ష్మీనారసింహ స్వామినా విభవం విస్తారయన్ దేవస్య తండుల పూర్ణ పాత్రే త్రాతారమితి మధ్యే అష్టదళబద్ధం విలిప్యాం త్రాతారమింద్ర మవితారమింద్ర గుం హవే హవే సుహవగుం శూరమింద్రం వేణుచక్రం పురోతమింద్రంగు స్వస్తినో మగవాధాత్యింద్రః తేషష్టుదేశో
విమలాద్దిష్టకీర్తి నావాక్య విమలా నమః కమలా నమః పురుషిణ్యంక్రియాని కీర్తే నమః లక్ష్మీ నమః తుష్టే నమః పుష్టే నమః ఇత్యుష్టరూపాణ్యావాక్యా గమే. గోవింద గోవింద జై శ్రీమన్నారాయణ. స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో ఆ స్వామివారికి ముందుగా కంకణధారణ అంటే కంకణ పూజ, యజ్ఞోపవీత పూజ అయిపోయింది. ఇప్పుడు స్వామివారికి కంకణధారణ, అమ్మవారి కంకణాలు, అలాగే గృహస్థాశ్రమంగా యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది. ఆ యొక్క ముందుగా స్వామివారి కంకణధారణ జరుగుతుంది. ఆ కంకణాలకు నమస్కారం. గోవింద గోవింద.
ప్రాణానాయమ్య అస్యాం శుభతిథౌ శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత. ఓం బృహత్సాం కుడి చేతికి వాళ్ళు కట్టండి, కుడి చేతికి కట్టండి వారు. ఓం బృహత్సామక్షత్ర కట్టుకుంటాం. బృహత్సామక్షత్ర దుర్దృష్టి అదృష్టి కుడి చేతి. ఓ తేన సకరేణ రక్ష రక్షావనం దేవాయ అర్ఘ్యపాక్షణాక్షదాతోషయిత్వా తామిష్టోర్గంద్రియా ప్రేహే. మరి స్వామివారి కంకణ యజ్ఞోపవీతాంతాలు కూడా అయిపోయినాయి. ఆ స్వామివారిని అమ్మవారిని కూడా ఇరువురిని కూడా కళ్యాణ మండపంలోకి తీసుకురావాలి. మరి యొక్క నలుగురు బ్రాహ్మణోత్తములు అంటే పెద్ద మనుషుల్లాగా దక్షిణ తాంబూల అమ్మవారి తరపున ఇద్దరు, స్వామివారి తరపున ఇద్దరు దక్షిణ తాంబూలాలు ఇచ్చారట. ఇచ్చినాక వాళ్ళకు ఆ యొక్క పెద్ద మనుషులు వెళ్ళారట. ఆ స్వామివారిని వైకుంఠం నుండి ఇక్కడికి తీసుకొస్తున్నారట, అమ్మవారిని ఇక్కడికి తీసుకొస్తున్నారట. మరి వచ్చారట, కళ్యాణ మండపంలోకి వచ్చారట. మరి వారి యొక్క గోత్రం ఏంటి, వాళ్ళ ముత్తాత గారెవరు, తాతగారెవరు, తండ్రి గారెవరు, మరి వారి పేరేంటి, అమ్మవారి యొక్క గోత్రం ఏంటి, వాళ్ళ ముత్తాత గారెవరు, తాతగారెవరు, తండ్రి గారెవరు, వాళ్ళిద్దరి పేరేంటి వస్తే శ్రద్ధగా వింటుండండి.
తే కన్యావరణార్థం గత్వా బ్రువతే అనంత వేద శాఖాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయాం నిరాకార సాకార త్రయారుజయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సకల నిష్కలంక స్వరూపాయ సురాసురార్చిత పాదపద్మయుగళాయ అఖిల లోకోన్నత పవిత్రాయ ఆర్తత్రాణపరాయణాయ పర వ్యూహ విభవ అంతర్యామి అచ్చావతార స్వరూపిణే పరే పరబ్రహ్మ శర్మణో నత్రీం వ్యూహే ప్రద్యుమ్న శర్మణ పౌత్రాయ విభవే వాసుదేవ శర్మణ పుత్రాయ అచ్చావతారే శ్రీ వేణుగోపాల స్వామినే లక్ష్మీ నారసింహస్వామినే కన్యార్థినే వరాయ. చెప్పండి. వృణీర్థం వృణీమహే అహో దాస్యామి ఇతి ప్రతివచనం. ఇప్పుడు అమ్మవార్లే భగవత్ సమీపం గత్వా బ్రువతే చతుర్వేద శాఖాధ్యాయిని సౌభాగ్య విశ్వంబరాం నిరాకార సాకారత్రయారుజయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవీం విశ్వంబ శర్మణోణత్ప్రీం రత్నాక శర్మణ పౌత్రీం క్షీరాశర్మణ పుత్రీం సాక్షాత్ శ్రీ రుక్మిణి సత్యభామ్నామ్నీం సాక్షాత్ లక్ష్మీం సదా తదః సామ్రాజ్యమితి యశస్కరమితి ఆశీర్వచనం కుర్యాత్. ఆ వచ్చిన పెద్ద మనుషులందరూ కూడా
బ్రాహ్మణోత్తములందరూ కూడా ఆ స్వామివారి నూతన వధూవరులకు ఆశీర్వాదం చేస్తున్నారట.
ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పాలమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమజం యశస్కారం బలావంతం ప్రభుత్వం తమేవ రాజాధిపతిర్బభూవ సంకీర్వరాణాం సుమతిర్వరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘ.
మరి స్వామివారు ఈ యొక్క కళ్యాణ మహోత్సవం చేయించుకోవడానికి అమ్మవారిని వచ్చారు కాబట్టి మనకు ఆసనంగా ఒక దర్భను ఉంచుతున్నారు. వారు వచ్చేందుకు ఒక అల్లుడిగా మనం భావించాం కాబట్టి, మన అమ్మల్ని స్వామివారికి ఇస్తున్నాం కాబట్టి ఆసనంగా ఒక రత్న సింహాసనం అయితే ఆ స్వామివారిని దాని మీద కూర్చోబెట్టాలట. అయంతి ఆ దర్భనే ఆ ఆసనంగా ఆ దర్భను స్వామివారికి రత్న సింహాసనాన్ని వేసి నమస్కారం చేసుకోండి. ఓం స్వామివారికి పాద ప్రక్షాళన చేశారు. మరి స్వామివారికి పాదాలకి పారణ పెడుతున్నట్టుగా భావించుకోండి.
ఓం రతద్విష్ణుస్తవదర్చత ప్రార్థితమలం కృత్యా ఓం అర్చత ప్రార్థిత ప్రియమేధా సోర్చత అర్చంతపుత్రకావుదవరణ దుష్టువర్చత అర్చత ప్రార్థత
హిరణ్యరూపైతి మంత్రేణ శ్రీవత్సాంగులీక మకరకుండల మనోహరై దేవలంకృత్యా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం. మరి స్వామివారికి ఉన్న బంగారు ఆభరణాలు తెచ్చారు తెలియదు కాబట్టి యో స్వామివారికి బంగారు ఆభరణాలు అనుకొని ఆభరణాలు వజ్రవే కిరీటాలు అని అవే భావించుకొని పెడుతున్నట్టుగా భావించుకోండి.
ఓం హిరణ్యరూపస్సైరణ్యసంద్రుగవాన్నవాచేదు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యోణే నిషద్యా హిరణ్యనాదన్నమస్మై సకలారాధనైశ్వర్చితమస్తు. అథ మధుపర్కం దధిమనుసన్ విష్ణు సర్ణపాత్రే నిధాయ.
కళ్యాణ మహోత్సవంలో మరి స్వామివారు ఎక్కడి నుండో వచ్చారు. మరి వారికి ఒక ఏదైనా తాగడానికి ఇవ్వాలి కాబట్టి మధుపర్కాన్ని ఇస్తున్నారు. మధుపర్కం అంటే పెరుగు తేనెతో కలిపిన మిశ్రమాన్ని మధుపర్కాన్ని ఇస్తున్నారు. అంటే స్వామివారు ఎక్కడి నుండి వైకుంఠం నుండి ఇక్కడికి వచ్చారు, అలసిపోయారు. మనం అల్లుడిగా భావించాం కాబట్టి వారికి రాగానే ఈ యొక్క పానీయం ఇస్తున్నట్టుగా భావించుకోండి.
ఓం యన్మధునో మధవ్యం పరమమన్నాధ్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పరమేనాన్నాధ్యేన వీర్యేణ పరమోన్నాథో మదవ్యోసాని సకృతమంత్రేణ దిస్తూష్ణీం అమృత.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో మరి స్వామివారికి అమ్మవారికి ఇరువురు కూడా బట్టలు పెట్టాలట. ఆ యొక్క బట్టలు తెచ్చినట్టుగా భావించుకొని
వసాదే
గోవింద
మీరు కూడా పట్టుండ్రు.
గోవింద.
ఓం యో వస్త్రాణి పీవత ప్రసాదే యువోరచ్చిద్రామండవో సర్గాః అవాచరత.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో ఆ స్వామివారు గోదానం చేస్తున్నారట. ఒక గోవుగా భావించి, అంటే పక్కనే గోవును తేలేం కాబట్టి పక్కనుగా భావించి గోవును అర్చన చేసి ఆ యొక్క గోవును వదులుతున్నారట.
ఓం మాతారుద్రాణామిదిగాం విశ్రాగా
మదిర్మదిష్ట గోవింద
గోవింద.
సృజత ఇది క్రమమూర్ణ విసృజేత సిద్ధవర్ణమిద్దు
రాత్రి నక్షత్రములోక్య. ఇది పట్టుకోండి, దాన్ని పట్టుకోండి.
నారాయణస్య అచింత్యశక్త్యా ప్రియమానస్య మహాజలౌఘ మధ్యే పరిభ్రమమానానాం అనేక కోటి బ్రహ్మాయ
పుణ్యనదీ పవిత్రితే అయోధ్య మధుర మాయా కాశీ కాంచ అవంతికాపురి ద్వారవ కన్యాంగనకదం బంధాంగనకాభరణైర్దాస్యావిష్టవేతుభ్యం బ్రహ్మలోకయీయతాం తతః లోకాచారక్రమేణ మంగళాష్టకాని చూర్ణికాన్ పఠేత్. తదేవ లగ్నం సుదినం తదేవ తారాదేవ లక్ష్మీపదే స్మరామి. సావధాన శ్రీకాంతా వేదవ్యాస పరాశరౌ శుకముని ప్రహ్లాద రుక్మాంగదౌ విశ్వక్సేన విభీషణౌ చ హనుమాన్ శ్రీవైనతేయాదయః ఏతైర్భ శ్రీరామానుజ భట్టరార్జన గోపానంద సంకర్షణ శ్రీ సౌదర్శన పాంచజన్య వరదా చార్యై సదా వైష్ణవై సకల కళ్యాణ లక్ష్మణ లక్ష్మణ సమేతస్య శంఖ చక్ర శార్ంగాధ్యాయస్య లక్ష్మీ మనోహర వక్ష వరద సుప్రసన్న సుముహూర్తా భవంతు ఇతి వధూవరయోః శిరసి సజీర గుడం నిక్షిపేత్. స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో ఆ స్వామివారికి జీలకర్ర బెల్లం జరుగుతుంది. ఆ యొక్క జీలకర్ర బెల్లం నమస్కారం చేసుకోండి. గోవిందా. మాంగళ్య పూజ సంకల్ప్య మాంగళ్య దేవత మాంగళ్య పూజ జరుగుతుంది. మనస్సులో ఓం శ్రీయే నమః అనుకుంటూ ఉండండి సౌభాగ్యంగా. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ సమర్పయామి. లక్ష్మీ అష్టోత్తర పూజాం సమర్పయామి. ఓం దేవసత్వ సవితు ప్రసవేశ్వనోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యామాదవే. మాంగళ్య సూత్రం కన్యాకంఠే బధ్నియాత్. మాంగళ్య ధారణ జరుగుతుంది. అమ్మవారికి స్వామివారు మాంగళ్య ధారణ చేస్తున్నారు. నమస్కారం చేసుకోండి. గోవిందా.
గోవిందా గోవిందా. స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో మా అమ్మవారికి, రామవారికి ఇరువురికి కూడా ఈ యొక్క బ్రహ్మముడి జరుగుతున్నాయి. నమస్కారం చేసుకోండి. గోవిందా గోవింద. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుకీర్తిం ప్రజాం దదుః. శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత శ్రీ వేణుగోపాల స్వామి పాదార్చన పూజ కరిష్యే. లక్ష్మీనామధేయస్య శరత్ నామధేయస్య ధనలక్ష్మీ నామధేయస్య యశ్వంత్ నామధేయస్య అనుష నామధేయస్య హర్షిత నామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్య సపుత్రస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ గోవిందా కీర్తిం ప్రజాం దదుః వాగతే వైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేజ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం
శరత్, ధనలక్ష్మి, యశ్వంత్, అనుష, హర్షిత, సకుటుంబ. తిత్తులు.
సైడ్కి నిల్చోండి అమ్మా, సైడ్కి
దేవతాభిరుద్ధరతి
ఇట్లా ఎదురుగా
నిల్చో.
యావదేవ వై దేవతాత్ సర్వ దేశవిధి బ్రాహ్మణేన తస్మాత్ బ్రాహ్మణేభ్యో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి శతమానం భవతి శతాయుషేంద్రియ శతమానం భవతి శతాయు పురుషేంద్రియ సౌభాగ్య సిద్ధిరస్తు ధనం ధాన్యం పశుం భోగప్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ ఆయుర వ్యాపార ధనం ధాన్యం పశుం భోగప్రలాభం శత సంవత్సరం దీర్ఘమాశ మంగళ సౌభాగ్య సిద్ధిరస్తు ధనం ధాన్యం పశుం భోగం.
ఎదురుగా ఎదురుగుండా ఎదురుగుండా గిట్ల కటకన్నా అటన్నుండు ఎదురుగుండా దేవుని పాదాల సంవత్సరానికి 360, 360, 360 రోజులు లెక్కేసుకో, 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు వేసుకో.
లేవండి, లేసి నైవేద్యం ఉంటుంది, తీర్థం ప్రసాదం తీసుకోండి.
శ్రీకాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీనివాసాయ మంగళం.
అస్తు శ్రీయస్త్రకస్తూరి వాసనాద్వారపౌరదే శ్రీహస్తినాథాయ దేవరాజాయ మంగళం.
సో ఇదండి ఇవాల్టి మేము జరుపుకున్న లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో శ్రీకృష్ణుల శ్రీదేవి భూదేవి అమ్మవారి కళ్యాణం అండి. నిత్య కళ్యాణంలో మేము పాల్గొన్నాము. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదిగోండి మా అత్తమ్మ ఎక్కడికి వెళ్ళినా అన్నపూర్ణలాగా ఉంటుందండి. అన్నీ పట్టుకొచ్చింది. పులిహోర, దద్దోజనం, సేమియా, ఆలుగడ్డ టమాటో. మా అత్తమ్మ పులిహోర ఎక్సలెంట్ ఉంటుందండి. మస్తు చేస్తుంది మా అత్తమ్మ పులిహోర. సేమ్ temple లో ఉన్న ప్రసాదం లాగానే ఉంటుందండి. నాకైతే నేను పులిహోర పిచ్చిదానండి. పులిహోర నువ్వు డైలీ పెట్టు, 365 డేస్ తింటానే ఉంటానండి. ఇది ఏంటంటే అక్కడ ఒక పెద్ద హాల్ అండి. పైన స్వామివారికి ఉత్సవాలు జరుగుతాయండి, అంటే కళ్యాణం కానీ అది కానీ. ఇది ఏంటంటే temple ఎంట్రన్స్లో అండి, భలే ఉంటుందండి. ఇలా పైన చిన్న గోపురము, ఆ గోపురం కింద 4 స్తంభాలు, దాని కింద నుంచి మనము ఆలయంలోకి ప్రవేశం అండి. భలే ఉంటుందండి. అటు ఇటు మెట్లుంటాయి.
సో దర్శనం అయిపోయిందండి. స్వామివారి కళ్యాణం చేసుకుని వచ్చాము ఇప్పుడే velchala లో. చాలా గ్రాండ్గా జరిగింది. అత్తమ్మ ఏంటంటే పులిహోర, దద్దోజనం, సేమియా తీసుకొని వచ్చారు. సో మేము తినేసి అక్కడే ప్రసాదం లాగా కూడా ఇచ్చేసామండి వచ్చిన వాళ్ళకి. చాలా హ్యాపీగా జరిగింది కళ్యాణం. ఫస్ట్ టైం ఒక దేవుని కళ్యాణంలో మేమిద్దరం జంటగా కూర్చోవడం, మా ఆయన నేను. మాకేంటంటే కొంత వింతగానే అనిపించింది. ఇంతవరకు ఏ దేవుని కళ్యాణంలో కూర్చోలేదు, ఫస్ట్ టైం ఇలా దేవుని కళ్యాణంలో కూర్చోవడం చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.
So ఇదండి స్వామివారి లోపల స్వయంభూ అన్నమాట. ఒక పెద్ద రాయికి వెలిసారు. రాయికి ముందు ఉగ్ర నరసింహస్వామి రూపం అండి. సో ఉగ్రంగా ఉండడము ఎందుకు అని చెప్పేసి అమ్మవారు పక్కన ఉంటే స్వామివారు కూల్గా ఉంటారని చెప్పేసి అక్కడ లక్ష్మీ అమ్మవారిని ప్రతిష్ఠించారంట అయ్యగారు చెప్పారు. మీకు స్టార్టింగ్లోనే నేను ఆలయ స్థల పురాణం గురించి పెట్టాను. సో ముందట లక్ష్మీ అమ్మవారు ఉండడం వల్ల ఆ ఉగ్ర రూపం నుంచి కొంచెం తట్టుకోగలమని చెప్పేసి అలా లక్ష్మీ అమ్మవారిని ప్రతిష్ఠించారట. సో ఆ విధంగా లక్ష్మీ నారసింహస్వామి అని ఆ temple కి ఒక నేమ్ అయితే ఉందండి. సో అక్కడ నిత్య కళ్యాణం జరుగుతుంది. ఇందాక మీకు చెప్పాను కదా, ఒక పెద్ద హాల్లో బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు కానీ స్వామివారి కళ్యాణం జరిగినప్పుడు కానీ అలా అక్కడ చేస్తారంట. నిత్య కళ్యాణం వైభోగం అండి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము. ఎందుకంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం కదా. సో డైలీ ఘనంగానే చేస్తారండి. ఎందుకంటే సన్నాయి మేళంతో సహా చాలా బాగా చేశారు కళ్యాణం అయితే. సో విధి విధానము మనం మామూలుగా కళ్యాణం ఎలా ఉంటుందో అలానే చేశారండి. తొందరపాటుగా కానీ అలా ఏం చేయలేదు. చాలా హ్యాపీగా అనిపించిందండి కళ్యాణం మీద కూర్చుంటే మటుకు. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. జై లక్ష్మీ నరసింహస్వామి.